తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టో, రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రణాళికలో బీసీలకు నూట పంతొమ్మిది హామీలు ఇచ్చాడు. వాటిలో ఒకటైనా అమలు చేశాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఇవాళ. చివరికి ఆ ఎన్నికల ప్రణాళిక, ఆ ఎన్నికల మేనిఫెస్టో, రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టో ఎక్కడ ఉంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ వెబ్సైట్లోకి వెళ్ళి వెతికితే అది కనపడకుండా కూడా మాయం చేసిన అన్యాయమైన పరిపాలన ఇవాళ చూస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారిది. ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. రాష్ట్రంలో ఇవాళ ఇటువంటి మోసగాడు, రాష్ట్రంలో ఇటువంటి అన్యాయస్తుడు ఇవాళ పరిపాలన చేస్తా ఉన్నాడు. ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మీ అందరికీ నేను ఇక్కడ నుంచి ఇదే బీసీ కులానికి చెందిన వ్యక్తి, ఐఏఎస్ అధికారిని చంద్రమౌళి అన్నను మీకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడతా ఉన్నాను. మీ అందరికీ చంద్రమౌళి అన్నను గెలిపించండి, ఆయనకు తోడుగా మీరుండండి. చంద్రమౌళి అన్నను మంత్రిగా నా క్యాబినెట్